కొన్ని కొన్ని వ్యాధులు, కొన్ని కొన్ని డిసీజెస్ మనకు తెలియకుండానే మన ఇంట్లోకి వచ్చేస్తాయి, మన ముంగిట్లోకి వచ్చేస్తాయి, మన రాష్ట్రం వచ్చేస్తాయి, మన దేశం వచ్చేస్తాయి, ప్రపంచంలో చక్కర్లు కొట్టేస్తూ ఉంటాయి. ఆ మధ్యన కరోనాతో అలాగే భయపడిపోయాం, విలవిల్లాడిపోయాం. ఇప్పుడు తాజాగా గత కొద్ది రోజులుగా చాలామంది వినే ఉంటారు జీబీఎస్ వైరస్ అనేది. ఈ జీబీఎస్ వైరస్ అంటే ఏంటంటే గిలియన్ బార్ సిండ్రోమ్. ఈ వైరస్ ఈ మధ్యన మొన్న మధ్యన అనుకున్న ఒక కేసు వచ్చింది అన్నారు అప్పట్లో. ఏదో హైదరాబాద్లో ఎక్కడో ఒక కేసు నమోదైంది అన్నారు. అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒక కేసు వచ్చిందని అయితే వార్త అయితే విన్నాను. ఎక్కడ ఏంటనేది క్లారిటీగా చెప్పలేదు, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు గోప్యంగా ఉంచుతారు కాబట్టి. అయితే ఇప్పుడు ఇలాంటి కేసులు ఆంధ్రప్రదేశ్కి 17 వచ్చినాయి అంట. అంటే 17 మందిలో ఈ సిమ్టమ్స్ గుర్తించారు, ఈ వైరస్ సోకింది అనేది, ఈ జీబీఎస్ వైరస్ సోకింది అని చెప్పి గుర్తించారు. దీన్ని నేరుగా వైద్య శాఖే వెల్లడించింది. అయితే ఇందులో ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి కేసులు ఉన్నాయి, ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రధానంగా గుంటూరు, విశాఖ ఈ రెండు ప్రాంతాల్లో 5-5 చొప్పున కేసులు వచ్చినాయి అంట. అంటే గుంటూరులో 5, విశాఖలో 5, 10 కేసులు. కాకినాడలో 4, అలాగే విజయవాడ, అనంతపురం, విజయనగరం ఈ 3 జిల్లాల్లో ఒక్కొక్క కేసు. అంటే ఎక్కువగా గుంటూరు, విశాఖ, కాకినాడలో ఈ కేసులు ఉన్నాయి. గుంటూరు, విశాఖలో 5-5 కేసులు నమోదైనాయి, కాకినాడలో 4 కేసులు నమోదైనాయి. అయితే ప్రస్తుతం వీళ్ళకి చికిత్స అయితే అందిస్తున్నాము అంటూ ఆ శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. అయితే 8,000 వ్యాక్సిన్లు అయితే అందుబాటులో ఉన్నాయంటే దీనికి సంబంధించి ఎవరు ఆందోళన చెందొద్దని కూడా చెప్తున్నారు. జీబీఎస్ అంటే గిలియన్ బార్ సిండ్రోమ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 17 కేసులు ఉన్నాయి. అంటే ఒకటి ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కరోనా వచ్చి వెళ్ళిపోయింది. చాలామంది బయట నేను చూస్తూ ఉంటాను, బయట తిరిగినప్పుడు బస్సుల్లోనూ, రైళ్లల్లోనూ, సినిమా హాల్ దగ్గర రద్దీగా ఉన్న ప్రాంతాల్లోనూ చాలా విచ్చలవిడిగా కనిపిస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి కేరు తీసుకోరు, కనీసం మాస్క్ పెట్టుకోరు. అలాగని మాస్క్ పెట్టుకున్నామని చాలా వింతగా చూస్తారు, నువ్వేంటి మాస్క్ పెట్టుకున్నప్పుడు కరోనా లేదు కదా అని. కరోనా లేకపోతే మాస్క్ పెట్టుకోకూడదా? కరోనా లేకపోతే జాగ్రత్తలు తీసుకోకూడదా? అంటే కరోనా లాంటి భయంకరమైన వైరస్ వచ్చి జనాలు చచ్చిపోతుంటేనే అప్పుడు వెళ్ళి మాస్క్ తీసుకుని పెట్టుకోవాలా? ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడున్న సమాజంలో పొల్యూటెడ్, కంప్లీట్గా పొల్యూషన్ మధ్య మనం బతుకుతున్నాం. ఆ పొల్యూషన్లోంచి రకరకాల వ్యాధులు వస్తాయి, రకరకాల వైరస్లు వస్తాయి. ఆ వైరస్ ఏంటి అని గుర్తించే లోపే అది మన లోపలికి వెళ్ళిపోయి మన ఊపిరితిత్తులు తినేస్తూ ఉంటుంది. తర్వాత ఎప్పుడుకో ఎవరో అధ్యయనం చేసి ఇలా ఇలా జరిగింది, బయట పొల్యూషన్ వల్ల లేదంటే కాలుష్యం వల్ల ఇలాంటి రోగాలు వస్తున్నాయని చెప్పే లోపు ఈ లోపులో జరగాల్సిందంతా జరిగిపోద్ది, ఆ పుణ్యకార్యం అంతా. దయచేసి ఇలా హేళన చేయడం తగ్గించాలి. అందరూ జాగ్రత్త తీసుకోవాలి అనే ఆలోచన వస్తే ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే మాస్క్ పెట్టుకోవడం వల్ల మనలో ఉన్న డిసీజెస్ 10 మందికి వెళ్లకుండా ఉంటుంది, అలాగే అవతల వాడి డిసీజెస్ మనకి రాకుండా కూడా కంట్రోల్ చేస్తుంది మాస్క్ అనేది. అంతే తప్ప మాస్క్ పెట్టుకున్నావు, నువ్వు ముఖం దాచుకున్నావు, మాస్క్ పెట్టుకుని మూతి దాచుకుంటావు, ఇలాంటి హేళనలు ఎక్కువ ఉన్నాయి బయట సమాజంలో, నేను చూస్తున్నా. అది తగ్గించుకుంటే బెటర్. దాంతో కూడా చాలామంది మాస్కులు పెట్టుకోలేకపోతున్నారు, బండి మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్లు పెట్టుకోవట్లేదు. ఇదంతా ఏంటంటే మన ఆరోగ్యం మన చేతుల్లోని పెద్దలు చెప్తూ ఉంటారు. మన ఆరోగ్యం మన చేతుల్లోని ముందు మనం గ్రహించాలి, ఒకళ్ళు చెప్పే వరకు కాదు. అప్పుడు ఇలాంటి వైరస్ని మన దగ్గరికి రాకుండా జాగ్రత్తలు తీసుకుని అదే నేపథ్యంలో ఇమ్యూనిటీ పవర్ పెంపొందించుకునేలాగా, ఇమ్యూనిటీ పవర్ పెంచుకునేలాగా, రోగ నిరోధక శక్తి పెంచుకునేలాగా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూనే ఉండాలి బతుకున్నంతకాలం. అంతే తప్ప ఏదైనా వైరస్ వచ్చినప్పుడు తీసుకుందాంలే, టీవీలో ఏదైనా వైరస్ వస్తుంది మీరు జాగ్రత్తగా ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దాంలే అంటే కుదరదు. మనలో రోగ నిరోధక శక్తి పెంపొందించుకోవడం అనేది మన ఒక దినచర్యలాగా తీసుకున్నప్పుడే ఇలాంటి వైరస్లను మనం అరికట్టగలుగుతాం.